Welcome to Rajaneethi. నిన్న మొన్నటిదాకా తాడేపల్లి ప్యాలెస్లో అపాయింట్మెంట్ దొరికితే అదే 10,000 అన్నట్టుగా ఉండేది. ప్యాలెస్లో దేవుడి గారి దర్శనమే మహద్భాగ్యం అన్నట్టు ఉండేది. ఆ ప్యాలెస్ నుంచి పిలుపు కోసం, అధినేతను కలవటం కోసం ఎమ్మెల్యేలు, మంత్రులు, నాయకులు రోజుల తరబడి పడిగాపులు పడేవాళ్ళు. అపాయింట్మెంట్ల కోసం పైరవీలు చేసుకునేవాళ్ళు. ఫ్రంట్ ఆఫీస్లో ఉన్న రెడ్డి గారి కోసం ఎంత సీనియర్ మంత్రులైనా బయట సోఫాల్లో వెయిట్ చేయాల్సిందే. ఆయన సకల శాఖల మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఆయన ఒక 5 నిమిషాలు మాట్లాడితే నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారే తమతో మాట్లాడారన్నంత ఫీల్ అయ్యేవాళ్ళు ఈ నాయకులంతా కూడా. jagan అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డిని శాసనసభ సమావేశాలు, ఏదైనా సభల్లో మినహా విడిగా కలవలేకపోయిన ఎమ్మెల్యేల సంఖ్య 60కి పైనే అంటే ఆయన దర్శనం ఎంత దుర్లభమో అర్థం చేసుకోవాలి. ఎన్నికల సీజన్ వచ్చాక ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. అపాయింట్మెంట్ల కోసం నెలల తరబడి వేచి చూసిన వాళ్ళే ఇవాళ ప్యాలెస్ నుంచి ఒకసారి వచ్చి పొమ్మని ఫోన్ వచ్చినా కూడా ఎవరు ఫోన్ తీయట్లేదు. కొందరు స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నారు, ఇంకొంతమంది ఏమో మాకు ఇప్పుడు కుదరదు, ఫంక్షన్లు ఉన్నాయి, లేదా మేము ఊళ్ళో లేమని దాటేస్తూ ఉన్నారు. దీంతో ఇంత ధిక్కారమా అంటూ ప్యాలెస్లో ఉన్న దేవుడు ఆగ్రహోదగ్రుడు అవుతున్నారు. వైసీపీలో ఇప్పటిదాకా ఉన్న వీర విధేయత తిరుగుబాటు దిశగా పయనిస్తుంది. ఒకప్పుడు అధినేతను ప్రసన్నం చేసుకునేందుకు ప్రతిపక్ష నాయకుల మీద బూతులతో విరుచుకుపడ్డ వాళ్ళంతా కూడా ఇప్పుడు తప్పు చేశామని లెంపలేసుకుంటున్నారు. పదుల సంఖ్యలో నేతలు తాడేపల్లి ప్యాలెస్కు తలాక్ చెప్తున్నారు. నిన్న మొన్నటి వరకు బెదిరింపులకు పాల్పడిన ఫ్రంట్ ఆఫీస్ నేతలు ఇవాళ అయ్యాబాబు అని బుజ్జగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. సాధారణంగా ఎన్నికల సమయంలో అధికార పార్టీ టికెట్ల కోసం పోటీ ఉంటుంది. ప్రతిపక్ష పార్టీ వైపు నుంచి అంత పోటీ ఉండదు. కానీ అధికార పార్టీలో టికెట్ల కోసం పోటీ బాగా ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్క నియోజకవర్గం నుంచి నలుగురు ఐదుగురు ఆశావాహులు ఉంటారు, టికెట్ల కోసం పోటీ పడతా ఉంటారు. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పరిస్థితి తారుమారైంది. ఏం చెప్పినా నడుస్తుందన్న ధీమాతో సర్వేలు, ప్రజాభిప్రాయం పేరుతో కొంతమందిని లేపేయటం, కొంతమందిని నియోజకవర్గాలు మార్చడం చేశారు. కానీ ఇప్పుడు ఆ సీటు మార్చిన వాళ్ళు కొత్త వాళ్ళకి సహకరించట్లేదు. కాడి కిందేసి ప్రతిపక్షాల వైపు చూస్తున్నారు. వాళ్ళని బుజ్జగించి గాడిలో పెట్టడానికి ఎన్నిసార్లు కబుర్లు పెట్టినా వాళ్ళు ప్యాలెస్ వైపు కన్నెత్తి కూడా చూడట్లేదు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో సహా అసంతృప్తులందరూ సహాయ నిరాకరణ చేస్తున్నారు. నిన్నటిదాకా పార్టీని శాసించిన వాళ్ళు ఇలాంటి పరిస్థితిని కలలో కూడా ఊహించి ఉండరు. మంగళగిరిలో ఆళ్ల రామకృష్ణారెడ్డితో మొదలైన తిరుగుబాటు తుఫాను అంతకంతకు ఉధృతమై తాడేపల్లి ప్యాలెస్ని వణికిస్తోంది. గుంటూరు జిల్లాలో ఎంపీ, నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు, ఆయన కాస్త మంచి పేరుంది. వైసీపీ లీడర్లో కొంచెం మంచి పేరున్న ఎంపీల్లో ఆయన ఒకరు. ఆయన గుంటూరు నుంచి పోటీ చేయమన్నారు. ఈసారి నరసరావుపేట వేరే ఆయనకి ఇస్తాను, మా సామాజిక వర్గానికి సంబంధించిన ఆయనకి ఇచ్చుకుంటాను, మీరు గుంటూరు వెళ్ళి పోటీ చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు ఆయన్ని. అయితే ఆయన మాత్రం దాన్ని తిరస్కరించారు. గుంటూరు పరిధిలోనే రాజధాని ప్రాంతం ఉంది, రాజధానికి మనం ఏం న్యాయం చేశామో అక్కడ జనం అందరూ చూశారు, కాబట్టి అక్కడ గెలవటం కష్టం, కాబట్టి నేను గుంటూరు వెళ్ళను, నర్సరావుపేట నుంచి కంటెస్ట్ చేస్తా అన్నారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదు. దాంతో ఆయన మొత్తానికే వదిలేశారు. ఆయన తెలుగుదేశం పార్టీతో టచ్లోకి వెళ్ళారు. ఇప్పుడు ఆయన పిలిచి మీకు నరసరావుపేట ఇస్తాము, నరసరావుపేటలోనే పోటీ చేయండి అని చెప్పి బతిమాలినా కూడా ఫలితం లేదు. ఆయన ఇవాళ రేపో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. అదే జిల్లాలో గురజాల మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి, వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు వీళ్ళు కూడా వైసీపీకి గుడ్ బై చెప్పబోతున్నారు. ఇక పక్కన ప్రకాశం జిల్లాలో, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కూడా ఇదే కథ. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డికి చంద్రబాబు నాయుడిని తిడితేనే టికెట్ ఇస్తామని చెప్పారు. ఆయనకి ఏదో ఇండెంట్ కూడా పెట్టారంట, ఈ 180 కోట్లు ఇస్తే టికెట్ ఇస్తామని చెప్పి. ఆయన వాటన్నిటికి కూడా తిరస్కరించి నీకో దండం, నీ టికెట్కో దండం అని చెప్పి ఆయన ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఆయన చూసుకుంటా ఉన్నారు. ఇక ఒంగోలు ఎమ్మెల్యే, మాజీ మంత్రి, సీఎంకి సమీప బంధువైన సీనియర్ నేత బాలినేని శ్రీనివాసరెడ్డి నెల రోజుల పాటు అధిష్టానాన్ని ముప్పుతిప్పలు పెట్టారు. లిటరల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డిని ముప్పుతిప్పలు పెట్టారు. తాడేపల్లి ఫోన్లకు స్పందించలేదు, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నారు. చివరికి తన నియోజకవర్గానికి 182 కోట్ల రూపాయల నిధులు విడుదల చేశాకే ఆయన ఒంగోలు నుంచి పోటీ చేయడానికి ఒప్పుకున్నారు. అదే జిల్లాలో గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు పోటీ చేయనని చెప్పేశారు ఆల్రెడీ. ఆయన చెప్పి కూడా నెల రోజుల పైన అయింది. ఇక అద్దంకిలో తన కుమారుడు కృష్ణ చైతన్యను అద్దంకి ఇన్ఛార్జి పదవి నుంచి తప్పించినందుకు చైతన్య తండ్రి మాజీ ఎమ్మెల్యే గరటయ్య ప్యాలెస్లో jagan ముందే సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి మీద రెచ్చిపోయాడు. మమ్మల్ని కాదని మీరు అద్దంకిలో ఎలా కాలు పెడతారో చూస్తా ఉంటూ వార్నింగ్ ఇచ్చి వచ్చేశారు. ఇదంతా కూడా jagan ముందే జరిగిందంట. మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు అదే జిల్లా, ఆయన కూడా ఆయన కుమారుణ్ణి వాళ్ళు దర్శి టికెట్ అడిగారు, వీళ్ళేమో మార్కాపురంలో పోటీ చేయమన్నారు. కానీ దర్శిలో ఇస్తే చేస్తాం, లేకపోతే లేదని చెప్పేశారు. కందుకూరు ఎమ్మెల్యే మహేందర్ రెడ్డి కూడా పలుమార్లు ఫోన్లు చేశాక వీళ్ళు కలిశారు. కృష్ణా జిల్లాలో మాజీ మంత్రి పార్థసారథి ఝలక్కిచ్చారు. మొదట్లో పార్థసారథికి టికెట్ లేదని చెప్పారు. ఆ తర్వాత టికెట్ ఇస్తాం, పోటీ చేయండి అని చెప్పి బతిమలాడినప్పటికీ ఆయన వినలేదు. ఆయన తెలుగుదేశం పార్టీలో సీటు ఖరారు చేసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. అదే జిల్లాలో తిరువూరులో ఎస్సీ ఎమ్మెల్యే రక్షణ నిధి కూడా వైసీపీ మీద తిరగబడ్డారు. వరుసగా 3 సార్లు గెలిచిన తనను పక్కన పెట్టడం మీద jagan మీద తీవ్ర విమర్శలు చేశారు. ఆ పక్కనే ఉన్న మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కూడా ఎన్నిసార్లు ఫోన్లు చేసి రమ్మని కబురు పంపినా కూడా ఆయన కూడా కలవలేదు. అవుట్ ఆఫ్ స్టేషన్ అని, ఫంక్షన్లని ఇట్లా రకరకాల కారణాలు చెప్పారు. చివరికి ఏదో కలిసినట్టున్నారు కానీ ఆయన కూడా ఆ పార్టీలో ఉంటారా ఉండరా అనేది కూడా అనుమానాస్పదంగా మారింది. jaganకు ఒకప్పుడు సన్నిహితుడైన బందర్ ఎంపీ బాలశౌరి జనసేనలో చేరబోతున్నాడు. పశ్చిమ గోదావరి జిల్లా చింతలపూడిలో ఎమ్మెల్యే ఎలీజా తన కార్ల మీద jagan స్టిక్కర్లు పీకేశారు. తూర్పుగోదావరి జిల్లాలో ఎమ్మెల్యేలు పర్వత పూర్ణచంద్రప్రసాద్, పెండెం దొరబాబు, జ్యోతుల చంటిబాబు జెండాలు దించేశారు. శ్రీకాకుళంలో సీనియర్ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఇప్పటి వరకు చేసింది చాలు, ఇక పోటీ చేయనని అస్త్ర సన్యాసం చేశారు. కర్నూలు జిల్లాలో మంత్రి జయరాం తిరగబడ్డారు. ఆయనకి ఇష్టం లేకుండా ఆయన కర్నూలు ఎంపీగా పోటీ చేయాలని చెప్పారు. ఆయనేమో నేను ఎమ్మెల్యేగానే కంటెస్ట్ చేస్తా అన్నారు. దానికి ఒప్పుకోలేదు. దీంతో ఆయన అందుబాటులో లేకుండా పోయారు. చిత్తూరు జిల్లాలో పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు ఆయన అయితే ఒక వీడియో రిలీజ్ చేశారు. పేరుకే మేమంతా ఎమ్మెల్యేలం ఎస్ఏలమే, పెత్తనం అంతా రెడ్లే చేస్తూ ఉంటారు, మా మీద వ్యతిరేకతను మమ్మల్ని మార్చడం ఎందుకు, రెడ్లు మార్చడం అని చెప్పి ఆయన ఒక వీడియో చేశారు. ఆ తర్వాత ఆయన బెదిరించి నేను తప్పు చేశానని మరో వీడియో చేయించారు. ఇక ఎమ్మెల్సీలు విశాఖ జిల్లాలో ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్, కడప జిల్లాలో ఎమ్మెల్సీ రామచంద్రయ్య వీళ్ళు కూడా పార్టీ గుడ్ బై చెప్పారు. నియోజకవర్గాలు మార్చిన మంత్రులకు స్థానికంగా సహాయ నిరాకరణ ఎదురవుతుంది. అనంతపురం జిల్లాలో మంత్రి ఉషశ్రీ చరణ్కు సహకరించమని చెప్పి పెనుకొండలో సిట్టింగ్ ఎమ్మెల్యే వర్గం వార్నింగ్లు ఇస్తోంది. మంత్రులు గుంటూరు జిల్లా మంత్రి మేరుగు నాగార్జున ప్రకాశం జిల్లాకు మార్చారు. అక్కడ ప్రకాశం జిల్లా సంతనూతలపాడులో కేడర్ అంతా కూడా మేము మేరుగు నాగార్జునకు చేయం, బాలినేని శ్రీనివాసరెడ్డి వచ్చి చెప్తే చేస్తాం, లేకపోతే లేదని చెప్పి డైరెక్ట్గా చెప్పేశారు. అట్లాగే ఎర్రగొండపాలెంలో ఉన్న మంత్రిని తీసుకెళ్ళి ఆదిమూలపు సురేష్ని కొండపిలో పెట్టారు. అక్కడ కూడా కేడర్ అంతా కూడా సురేష్కి చేయడానికి సిద్ధంగా లేదు. గుంటూరు జిల్లా రేపల్లెలో మోపిదేవి వెంకటరమణకు సీటు ఇవ్వాలని అక్కడ కార్యకర్తలు అడుగుతూ ఉన్నారు. ఆయన యాక్చువల్గా రాజ్యసభ మెంబర్గా ఉన్నారు, కానీ ఆయన వర్గం మాత్రం ఆయన ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తే చేస్తాం, లేకపోతే కొత్త వాళ్ళకి సహకరించమని చెప్పి చెప్తా ఉన్నారు. ఇట్లా అన్ని చోట్ల కూడా ధిక్కార స్వరాలు వినిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయాల మీద సీనియర్లు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఆగ్రహోదగ్రులు అవుతున్నారు. అసంతృప్తితో రగిలిపోతున్న వాళ్ళని పిలిచి మాట్లాడదామన్నా వాళ్ళు వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. పార్టీ పుట్టి కూడా మునిగిపోయే సూచనలు కనిపిస్తుండటం వల్ల ఇక మీతో మాకు మొహమాటం ఏంటన్నట్టుగా నాయకులు వ్యవహరిస్తున్నారు. నిన్న మొన్నటిదాకా తాడేపల్లి ఫోన్ కాల్స్కు వణికిపోయిన నాయకులు ఇప్పుడు లెక్క చేయకపోవటం తాడేపల్లి పెద్దల్ని ఆందోళనలో పడేస్తూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.